నివేదయామి, పానీయం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, సర్వోపచార.
హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు వీడియో ఏంటంటే మా టౌన్షిప్లో శ్రీవారి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి అనమాట. ఈరోజు నుంచి స్టార్ట్. యాక్చువల్లీ 3 డేస్ అవుతున్నాయి, ఈరోజు, రేపు, ఎల్లుండి. ఇంకా ఇప్పుడు మార్నింగ్ 5 o'clockకి సుప్రభాత సేవ అని చెప్పారు. ఇంకా దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మన తెలుగు వాళ్ళే మొత్తం అంతా ఆర్గనైజ్ చేస్తున్నారనమాట. ఎవ్రీ ఇయర్ వాళ్ళే అన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవడం, పూజారులని మన ఆంధ్ర నుంచే పిలిపించడం, పూజలో కూర్చోవడం కళ్యాణంలో కానీ అట్లా అంతా తెలుగు వాళ్ళదే అనమాట. సో ఈసారి కూడా అంతే, ఎవ్రీ ఇయర్ ఇట్లనే సెలబ్రేట్ చేస్తారంట. మాకు ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైము. సో ఇప్పుడు మార్నింగ్ 5కే రమ్మన్నారు, సుప్రభాత సేవ జరుగుతుంది అని చెప్పేసి. యాక్చువల్లీ ఇప్పుడు టైం ఎంత అయిందంటే 4:30 అయింది. నేను 4కే లేచి రెడీ అయినాను. సో ఇట్లాంటి రేర్ అకేషన్స్లో మాత్రమే నేను పొద్దున లేస్తాను అనమాట. నార్మల్గా అయితే అస్సలు లేవనే లేవను. ఇలా పూజలు, వ్రతాలు అట్లా ఏమన్నా ఇంపార్టెంట్ అకేషన్స్ ఉంటే మాత్రమే నేను పొద్దున లేస్తాను, లేకపోతే అస్సలు పొద్దున్న లేవనే లేవను అనమాట. ఇంకెప్పుడో ఇంకా పిల్లలకి టిఫిన్లు రెడీ చేసే టైంలో ఆ టైంలో లేచి చేసుకుంటూ ఉంటాను, కానీ పొద్దున్న లేవడం అంటే నా వల్ల అస్సలు కాదు. బట్ ఇంకా అక్కడికి వెళ్తున్నాను కాబట్టి 5 కల్లా అక్కడ ఉండాలి అని చెప్పారనమాట. ఎవరు వచ్చినా రాకపోయినా స్టార్ట్ అయిపోతుంది అన్నారు. సో మాకు కూడా ఫస్ట్ టైం కాబట్టి మేము చూస్తాము ఎలా ఉంటుంది ఏంటో. అది కూడా మనకు శ్రీవారి సేవలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది కదా, సో యూజ్ చేసుకుందామని చెప్పేసి వెళ్దామని డిసైడ్ అయినాము. పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, జస్ట్ 5 to 6 కల్లా అయిపోతుంది, 1 అవరే అని చెప్పారనమాట. వాళ్ళు పడుకుని ఉన్నారు, వాళ్ళని లేపట్లేదు. సో మేమిద్దరం వెళ్తున్నాము. సో ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి ఈరోజు అంతా ఏమేమి జరుగుతాయి ఏంటి అని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే చూపించేస్తాను.
టైం 4:45. అందరూ ఇప్పుడు మందు పొద్దున్న గుడికి రావడం ఫస్ట్ టైం కదా.
ఇక్కడ 5 o'clock వరకల్లా మేమైతే గుడికి వచ్చేసామన్నమాట. సో ఇంకా అప్పటికి తెల్లవారలేదు కదా, కొంచెం చీకటిగానే ఉంది. ఆ చీకట్లో మధ్యలో లైట్ల వెలుగులు, అసలు పొద్దున్నే ఎంత ప్రశాంతంగా ఉందంటే గుడి. అసలు జనాలు ఎవ్వరు ఉండరు కదా ఈ టైంలో, ఏ అల్లరి సౌండ్స్ డిస్టర్బెన్స్ లేకుండా చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఏదో కార్తీక మాసంలో 1-2 సార్లు తప్పితే ఈ టైంలో గుడికి రావడం చాలా రేర్ అనమాట. సో ఇంకా తర్వాత మెల్లిగా అందరూ వచ్చారనమాట. వచ్చిన తర్వాత గుడి అయితే ఓపెన్ చేసి ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇలా గుడి తలుపులు ఓపెన్ చేసే టైంకి నేను గుడికి వెళ్తానని చెప్పి ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈసారి అయితే ఇలా కుదిరిందనమాట.
ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇది జగన్నాథ స్వామి గుడి కాబట్టి ఇక్కడ రోజు ఉండే పూజారులు రెగ్యులర్గా ఉంటారు కదా. సో వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ అన్ని దేవుళ్ళవి తలుపులు తీసిన తర్వాత వాళ్ళు ముందు దీపం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ సుప్రభాత సేవ చేసుకోమన్నారనమాట. సో అక్కడ గుడి రూల్ ప్రకారం ఇంకా వాళ్ళు చేసిన తర్వాత ఇక్కడ మనం సుప్రభాత సేవ అయితే చేసుకున్నాము. చూడండి venkateswara swamy ఎంత బాగున్నాడో. సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పూజలు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి, మీరు అందరు ఎన్ని గంటలకు రావాలి ఏంటి అని చెప్పేసి పూజారులు చెప్తున్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకా టిఫిన్లు రెడీ అయ్యి అవన్నీ చేసుకుని మళ్ళీ తర్వాత 9-10 కల్లా వచ్చామన్నమాట.
మార్నింగ్ సుప్రభాత సేవకి వెళ్ళేసి వచ్చాం కదా. సో ఇప్పుడు 10 అవుతుంది అనమాట. మళ్ళీ దేవుడికి మంగళ స్నానాలు అవి ఇవి ఉన్నాయని చెప్పేసి రమ్మన్నారు. సో వాళ్ళు చెప్పిన టైం అయితే 9 o'clock, but నేను మాత్రం 10కి వెళ్తున్నా, యాజ్ యూజువల్ లేట్గా వెళ్తున్నా అనమాట. సో ఫస్ట్ ఈసారి ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి ఏది ఏంటి అనే ప్రాసెస్ కూడా నాకు అసలు ఐడియా లేదు. నేను ఎప్పుడు చూడలే యాక్చువల్గా శ్రీవారి బ్రహ్మోత్సవాలు. అండ్ తిరుపతికి కూడా నేను చిన్నప్పుడు ఎప్పుడో ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో వెళ్ళినా, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మళ్ళీ తిరుపతికి వెళ్ళలేదు. చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, కానీ టైం రావట్లేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ అయితే వచ్చింది. సో తిరుపతికి ఎప్పుడు వెళ్తామో ఏంటో ఒకసారి చూడాలి. అట్లనే ఈ రోజంతా ఏం చేస్తామని చెప్పేసి వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాం.
ఇక్కడ వచ్చేసరికి 108 కలశాలతో పూజ, స్వామివారికి అభిషేకం అవన్నీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో ఈ బ్రహ్మోత్సవాలు ఏంటంటే ఇక్కడ ఒడిస్సాలో మేముండే టౌన్షిప్లో ఉండే తెలుగు వాళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరం ఇలా వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరిపిస్తారంట. సో ఇది దాదాపు ఒక 8-9 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ జరిపిస్తున్నారంట. సో స్టార్టింగ్లో ఫస్ట్ చేసినప్పుడు 1-2 సంవత్సరాలు వీళ్ళే తెలుగు వాళ్ళందరూ ఫ్యామిలీకి ఇంత అని చెప్పేసి అమౌంట్ వాళ్ళే చందాలాగా వేసుకొని మొత్తం అంతా పూజారులని ఆంధ్ర నుంచి పిలిపించడము, ఇంకా సన్నాయి, మేళము, పూజకు కావాల్సిన పూలు ప్రతి ఒక్కటి ఆంధ్ర నుంచే తెప్పించుకొని ఖర్చు అంతా కూడా ఈ తెలుగు ఫ్యామిలీస్ ఎవరైతే ఆర్గనైజ్ చేసుకుంటున్నారో వాళ్ళే షేర్ చేసుకునే వాళ్ళంట. సో 1-2 సంవత్సరాలు అలా చేసిన తర్వాత ఇక్కడ కంపెనీ చైర్మన్ ఉంటారు కదా, సో వాళ్ళ వైఫ్ ఈ పూజ చూసినప్పుడు అరే ఈ పూజ బాగుంది, ఇట్లా మన మేళం తాళం ఇవన్నీ, లేదా స్వామివారిని పల్లకిలో తిప్పడం ఇదంతా తనకి కొత్తగా అనిపించి తనకి పూజ అంతా బాగా నచ్చిందంట. సో చైర్మన్ వైఫ్కి ఇంకా అప్పటి నుంచి లేదు ఈ పూజకు కావాల్సిన ఫండ్స్ అయితే ఏవి ఉన్నాయో అవన్నీ ఎవ్రీ ఇయర్ మేమే కంపెనీ తరపున ప్రొవైడ్ చేస్తాము, సో మీరు పూజ మాత్రం మంచిగా చేసుకోండి ఎవ్రీ ఇయర్ అని చెప్పేసి చైర్మన్ వైఫ్ చెప్పారంట. సో అప్పటి నుంచి కంపెనీనే ఫండ్స్ ప్రొవైడ్ చేస్తుందంట. సో ఎవ్రీ ఇయర్ పూజ చాలా అంటే చాలా మంచిగా చేస్తారంట. బట్ ఈసారి ఏంటో వర్షాలు పడినాయి, జనాలు కూడా చాలా తక్కువ మంది వచ్చారు. ఎవ్రీ ఇయర్ కంటే ఈసారి పూజ ఇంకా కొంచెం తగ్గింది అని ప్రతి సంవత్సరం చూసేవాళ్ళు అంటున్నారు. బట్ మేమైతే ఫస్ట్ టైం కాబట్టి నాకైతే మంచిగానే అనిపించింది.
ఈ బ్రహ్మోత్సవాలు కూడా మనకు తిరుపతిలో ఎప్పుడైతే బ్రహ్మోత్సవాలు జరిగాయో సేమ్ అదే టైంలో జరిగాయి అనమాట. సో నవరాత్రుల టైంలో నార్త్ వాళ్ళందరూ నవరాత్రిలో బిజీ ఉంటే మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో బిజీగా ఉన్నారు. సో బ్యాక్ టు బ్యాక్ అక్కడ నవరాత్రి వీడియోస్, దివాళీ వీడియోస్ అవన్నీ వచ్చినాయి కాబట్టి నాకు ఇవి పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది. కాకపోతే ఈ బ్రహ్మోత్సవాలు జరిగి దాదాపు ఒక 20 డేస్ 1 మంత్కి వస్తుందన్నమాట. సో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా తెలుగు వాళ్ళు ఎవరైతే ఇక్కడ పూజలో పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళందరూ ముందే నేమ్స్ రాయించుకోవడం, ఒక ఫ్యామిలీకి మినిమం అమౌంట్ కొంచెం అయితే పే చేసినాం అనమాట. సో ఎక్కువ కాకుండా, బట్ మిగతా అంతా కంపెనీ వాళ్ళే ఫండ్స్ ఇచ్చారు. సో ఇక్కడైతే ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాను. సో ఆ రోజు వాళ్ళకి స్కూల్ ఉందన్నమాట. ఇంకా నేను పిల్లల్ని తీసుకొని వచ్చేలోపు స్వామివారి విగ్రహాలను అన్నీ లోపల పెట్టేసి మంచిగా అలంకరణ అయితే చేశారు. సో ఇవన్నీ పూలు, ఇవన్నీ చామంతి పూలు, గులాబీలు చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ దొరకవు కదా. సో పూజ కోసమే వీళ్ళన్నీ మన ఆంధ్ర నుంచే తెప్పించారనమాట. పూజారులను పిలిపించడం అదంతా కూడా మన ఆంధ్ర నుంచే. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా 3 డేస్ అన్ని ఫ్యామిలీస్కి భోజనాలు కూడా ఇక్కడే అనమాట. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చేసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుని ఈవినింగ్ రావాలని చెప్పారనమాట.
టెంపుల్ నుంచి ఇప్పుడే వచ్చినాం అనమాట. సో పొద్దున్నుంచి దేవుడికి అభిషేకము, మంగళ స్నానం అని అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి కొడుకుని చేయడం, డెకరేట్ చేయడం అదంతా చేసిర్రు. సో అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు కూడా అక్కడే పెట్టారనమాట. సో అందరికీ ఇంకా అంటే మా ఓన్లీ తెలుగు వాళ్ళందరికీ పూజలో ఎవరెవరైతే కాంట్రిబ్యూట్ చేస్తున్నారో, పార్టిసిపేట్ చేస్తున్నారో తెలుగు వాళ్ళందరికీ భోజనాలు అంతా 3 డేస్ అక్కడే అనమాట. సో ఇంకా భోజనాలు చేసేసి ఇప్పుడు ఇంటికి వచ్చేసినాము. ఇప్పుడు టైం 3 అయింది. ఈరోజు మార్నింగ్ నుంచి కంటిన్యూస్ వర్షం పడుతూనే ఉందండి. ఈరోజు కార్యక్రమం అంతా టెంపుల్లో అట్లా ముందు కొంచెం అయింది కాబట్టి అంత డిస్టర్బెన్స్ అనిపించలేదు. సో రేపు హోమము అవన్నీ కొంచెం బయట అవుతాయి కాబట్టి ఇట్లా వర్షం ఉంటే కొంచెం ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనిపిస్తుంది. సో ఈరోజు అయితే పొద్దున్నుంచి వర్షం పడుతూనే ఉంది, అసలు తగ్గనే తగ్గట్లేదు. ఈ వర్షంలోనే అటు ఇటు తిరుగుతున్నాం. ఇక భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ 6 o'clock అట్లా వెళ్ళాలని చెప్పినారు. సో మళ్ళీ సాయంత్రం వెళ్దాము. సాయంత్రము హోమం అవుతుందని చెప్పారు. సో సాయంత్రంది సాయంత్రం చూసేద్దాం.
ఇక్కడ ఇంకా హోమం కోసం లేడీస్ అందరూ కలిసి హోమగుండాలన్నీ రెడీ చేస్తున్నారనమాట. ముగ్గులు వేయడం, కలర్స్ వేయడం అవన్నీ చేస్తున్నారు. ఒక పక్క ఇలా చేస్తున్నారు. మార్నింగ్ నుంచి ఇక్కడ వర్షం పడుతూనే ఉంది. బట్ మార్నింగ్ ఏంటంటే కొంచెం తక్కువే ఉండే, కొంచెం జల్లులాగా అట్లా ఓకే పర్లేదు అన్నట్టుండే. బట్ సాయంత్రం వచ్చేసరికి ఫుల్ జోరు వర్షం అనమాట. అసలు ఇక్కడ నించోవాలన్నా కూర్చోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉండే. అండ్ హోమంలో కూడా మొత్తం జల్లు పడేటట్టు ఉందని చెప్పేసి మొత్తం చుట్టూ అంతా కవర్స్ కట్టినారు. అయినా కూడా అసలు ఫుల్ వర్షం. ఇంకా ఎవరైనా భక్తులు చూడడానికి రావాలనుకున్నా కూడా వచ్చే స్కోప్ లేదనమాట. అంత వర్షంలో ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తారు చెప్పండి ఈ వర్షంలో బయటికి వెళ్ళి పూజ రోజు.
చూద్దాము అట్లా అని చెప్పేసి. సో అందుకని అక్కడ ఓన్లీ పూజలో కూర్చోవాలనుకున్న వాళ్ళు మాత్రమే వచ్చారనమాట. మిగతా జనాలు రావడానికి కూడా స్కోప్ లేకుండే. సో ఆ రోజంతా ఫుల్ వర్షం ఉండే. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా హోమం అయితే స్టార్ట్ చేసినారు. ఈరోజు నైట్ చేస్తున్న హోమంలో ఓన్లీ జెంట్సే కూర్చున్నారనమాట. యాక్చువల్లీ ఏంటంటే బ్రహ్మోత్సవాలు 3 డేస్ పెట్టుకున్నారు, Friday, Saturday, Sunday. So Friday రోజు వచ్చేసి ఇంకా ఈరోజు నైట్ హోమం జరుగుతుంది. సో మార్నింగ్ జెంట్స్ ఎవరు లేకుండా అనమాట. అందరికీ ఆఫీసులు ఉంటాయి కదా, 3 డేస్ లీవ్ పెట్టాలంటే అందరికీ కుదరదు కాబట్టి మార్నింగ్ ఓన్లీ లేడీసే ఎక్కువ మంది ఉండే, జెంట్స్ ఎవరో ఇద్దరు ముగ్గురు అట్లా ఉండే అనమాట. బట్ సాయంత్రానికి మాత్రం ఇంకా అందరూ ఆఫీసుల నుంచి వచ్చేసారు కాబట్టి అందరూ పూజలో జాయిన్ అయిపోయినారు. సో ఇక్కడైతే హోమంలో ఫస్ట్ జెంట్స్ అందరూ కూర్చున్నారు, ఇంకా మిగతా లేడీస్ అందరూ అటువైపు కూర్చొని పూజను చూస్తూ ఉన్నారనమాట. వర్షం లేకుంటే ఇంకా మంచిగా ప్రశాంతంగా అనిపించు, వర్షం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయితే అనిపించింది. బట్ ఇంకా ఇక్కడైతే హోమం స్టార్ట్ అయిపోయింది, జరుగుతూ ఉందన్నమాట. మేము ఎక్కడ కొత్త ప్లేస్కి వెళ్ళినా కూడా అక్కడ ఎలా ఉంటుందో, తెలుగు వాళ్ళు ఉంటారో, ఫ్రెండ్స్ ఎలా దొరుకుతారో ఏంటో అని చెప్పేసి ఎవ్రీ టైం ఆలోచిస్తామన్నమాట. ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్కి వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ అనుకుంటాం కదా. సో ఇక్కడికి వచ్చే ముందు కూడా అలాగే అనుకున్నాను. బట్ ఇక్కడ ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇక్కడ అందరు కలిసి పూజ చేసుకుంటుంటే చాలా మంచిగా అనిపించింది. అండ్ హోమం అయిపోయిన తర్వాత రేపు కళ్యాణంలో కూర్చునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి జంటలు జంటలుగా వైఫ్ అండ్ హస్బెండ్కి ఇక్కడ పూజారులు కంకణాలు కడుతున్నారనమాట. సో కళ్యాణంలో కూర్చునే ముందు ఇది కట్టించుకోవడం కంపల్సరీ అని చెప్పారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలకు సంబంధించి each and every detail share చేయాలని ఉంది నాకు, కానీ అవన్నీ పెడితే వీడియో చాలా లెంత్ అయిపోతుందేమో అని చెప్పేసి నేను చాలా క్లిప్పింగ్స్ అయితే తీయట్లేదు. ఇంకొకటి మట్టి తీసుకొని వచ్చి ఆ అమ్మవారి రూపంలాగా ఇట్లా కింద వేసి అక్కడ కూడా పూజ చేపించారనమాట. వైఫ్ అండ్ హస్బెండ్తో కుంకుమ పసుపు అవన్నీ వేయించడం, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఆ రోజు చెప్పాను కదా ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా పిల్లలందరూ వెళ్ళి టెంపుల్ లోపల ఉన్నారనమాట, ఇక్కడ లేకుండా ప్లేస్ సరిపోవట్లేదు అని చెప్పేసి. కొన్ని మేమిద్దరం కలిసి చేసిన వాటిలలో వీడియో తీయడానికి లేదు, సో వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా అంత ఫోకస్ కూడా చేయలేదన్నమాట వీడియో పైన దానిపైన. సో అందుకని కొన్ని క్లిప్పింగ్స్ అయితే లేవన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ గరుడ పూజ చేస్తున్నారు. సో గరుడ పూజ ఏంటంటే గరుడుతోని ఇక్కడ స్వామివారి కళ్యాణం అవుతుంది అని చెప్పేసి ఆకాశంలో ఉన్న దేవుళ్ళకి అందరికీ ఆహ్వానం పంపిస్తున్నట్టు అన్నమాట అని చెప్పారు. సో నాకు కూడా తెలియదు కాబట్టి నేను కూడా ప్రతి ఒక్క డీటెయిల్ ఇక్కడ ఏంటి ఇక్కడ ఏంటి అని చెప్పేసి అందరినీ అడుగుతూ తెలుసుకుంటూ ఉన్నాను అనమాట. సో that నాకు కూడా అర్థమవుతుంది, తర్వాత మీ అందరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని చెప్పేసి. ఇక్కడ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మంచిగా పందిరి, బాజా భజంత్రీలు, అందరూ జనాల హడావుడి, ఇదంతా చూస్తే నాకైతే ఏదో మన ఇంట్లో పెళ్లి జరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను చాలా రోజుల తర్వాత పెళ్లి వాతావరణం చూస్తున్నా, ఎందుకంటే ఇక్కడ ఉండడం వల్ల అసలు మా చుట్టాలలో ఎవరి పెళ్ళిళ్ళైనా నాకు వెళ్ళే ఆప్షన్ రావట్లేదు. సో ఇదంతా చూస్తే అరే మన ఇంట్లోనే పెళ్లి జరుగుతుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. చాలా హడావుడిగా మంచిగా అనిపించింది ఉండే. ఇక్కడ గొడుగు ఉంది కదా, సో గొడుగు కూడా వీళ్ళే చేపించారంట. ఇంకా ఇలా గరుడుని తీసుకొని వెళ్ళి కొంచెం టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అట్లా వేసి వచ్చిన తర్వాత పూజ అయితే చేశారు. పూజ చేసిన తర్వాత చెప్పినట్టే ఇంకా ఆకాశంలో ఉన్న దేవుళ్ళందరికీ నా కళ్యాణం అవుతుంది రండి అని చెప్పేసి అలా వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నట్టు అనమాట. ఈ గరుడ పూజ స్టార్ట్ అయ్యేసరికి నైట్ 9, 9:30 అయిందనమాట. సో ఆ టైం కల్లా వర్షం కొంచెం తగ్గిపోయింది. ఇంకా ఓపెన్ స్పేస్లో చేస్తున్నారు కాబట్టి ఆ వర్షం తగ్గిపోవడం వల్ల కొంచెం బెటర్ అయిందనమాట. లేకపోతే చాలా ఇబ్బంది అవుతుండే వర్షం వల్ల. సో ఇక్కడ ఇంకా చెప్పాను కదా, ఫ్లాగ్ లాగానే ఒక కర్రకి ఇట్లా కట్టి పూజ చేసిన తర్వాత ఆ గరుడి యొక్క బొమ్మని పైకి పంపించారనమాట. సో దాంతో ఇక్కడ ఫైనల్గా పూజ అయిపోయినట్టు. సో ఇక్కడ ఏంటంటే పంతులు గారు మంత్రాలు చదువుతారు కదా, ఆ మంత్రానికి తగ్గట్టుగా అంటే ఆయన ఏ స్పీడ్లో చదువుతున్నాడు, స్లోనా ఫాస్టా, దానికి తగ్గట్టుగా ఇక్కడ మేళం కొట్టారనమాట. ఎంత బాగుందంటే కరెక్ట్గా ఆ మేళానికి ఆ మంత్రానికి సింకులో చాలా బాగుంది. ఒకసారి నేను అది పెడతాను, మీరే వినండి.
రిపురైతేయం భానామధిపతి భానామివ తను భానామనుపమ భానాదం నానాసురగనాయకతాళమిదం. వీరాహతపో వీరాయుతకరధారాహతరిపుదైతేయం భానామధిపతి భానామివ తను భానామనుపమ భానాదం నానాసురగణ నానావిధ జన సేనానాయకతాళమిదం సేనానాయకతాళమిదం సేనానాయకతాళమిదం.
సో చూశారు కదండి, ఇలా మేళతాళాలతో govinda naamalu స్వరాలతో డే 1 అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఈ 3 డేస్ బ్రహ్మోత్సవాల్లో ఇంకా మిగతా 2 డేస్ ఏం చేసాము ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో అంతవరకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతే. And thank you so much for watching.